చిట్టపట్ట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చట్టా పట్టగ చేతులు పట్టి చెట్టు నీడకై పరుగెడుతుంటే, చెప్పలేని ఆహాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి అంటూ అతి మధురంగా పాటలు పాడి, ఈ వేళ నాలో ఎందుకో ఆశలు, లోలోన ఏవో విరిసెలే వలపులు, నీలోని ఆశలన్నీ నా కోసమే, నా పిలుపే నీలో వలపులై విరిసెలే అంటూ ఆహ్లాదపరిచే శ్రావ్యతతో గానం చేసి, కన్నయ్యా నల్లని కన్నయ్యా నిన్ను కనలేని కనులుండునా, కన్నయ్యా నల్లని కన్నయ్యా నిన్ను కనలేని కనులుండునా, నిన్ను ప్రేమింతురే నిన్ను పూజింతురే నన్ను గనినంత నిందింతురే అంటూ కరుణరసాత్మకంగా పాటలోని ప్రతి పదం స్పష్టతతో పలికి గానామృతాన్ని పంచి, మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో, మొక్కజొన్న తోటలో ముసిరిన చీకట్లలో మంచి కాడ కలుసుకో మరువకు మావయ్యా, నువ్వు మరువకు మరువకు మావయ్యా అంటూ సన్నివేశానుగుణంగా భావయుక్తంగా సహజంగా గీతాలు ఆలపించి, ఓరోరి పిల్లగాడా వగలమారి పిల్లగాడా నీ ఉరకలు ఊపులు చూస్తుంటే ఉండలేకపోతున్నారా అంటూ ఏ నటికి పాడితే అచ్చం ఆమె గొంతే అనిపించే స్వరంతో గానం చేసి మధురానుభూతిని కలిగించిన వేలాది పాటలు పాడిన దక్షిణ భారత సినీ గాన కోకిల, ఆరుకు పైగా భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించిన దిగ్గజ గాయనీమణి, లెజెండ్ సింగర్ మరెవ్వరో కాదు, ఆమె పి సుశీలగా ఖ్యాతిగాంచిన పులపాక సుశీల.
సుశీల గళంలో పదాలు పరవశంతో పులకింతల పూలు పూస్తాయి. సుశీల నాదంలో నవరసాలు నవవిధ రీతుల్లో నాట్యం చేస్తాయి. సుశీల స్వరంలో సప్తస్వరాలు శ్రావ్యంగా పలుకుతాయి. ఆమె సోలోగా గాని ఇతర గాయనీ గాయకులతో గాని కలిసి పాడిన పాటలన్నీ ఇందుకు తార్కాణాలే. సుశీల పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరం నవంబర్ పదమూడవ తారీఖున విజయనగరంలో పులపాక ముకుందరావు శేషావతారం పుణ్య దంపతులకు సంగీతాభిమానుల కుటుంబంలో జన్మించింది. పాఠశాల విద్య పూర్తయ్యాక సంగీత కళాశాలలో చేరి మ్యూజిక్ డిప్లొమా పొందింది. అక్కడే ప్రముఖ వయలిన్ విద్వాంసుడు ద్వారం వెంకటస్వామి నాయుడు వద్ద కొన్ని సంగీత మెలకువలు తెలుసుకుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో కన్నతల్లి చిత్రం ద్వారా ఎందుకో పిలిచావెందుకో అనే పాటతో సుశీలను telugu సుస్వరాల నందనంలో విడిచిపెట్టాడు ఆంధ్రాబర్మన్గా పేరుగాంచిన సుమధుర గీతాల స్వరకర్త అయిన పెండ్యాల నాగేశ్వరరావు. ఏవిఎం స్టూడియోలో పనిచేసిన కన్నన్ సుశీల గాయనిగా ఎదగడానికి మంచి ప్రోత్సాహాన్నిచ్చాడట. అప్పట్లో సంగీత ప్రపంచాన్ని శాసిస్తున్న పి లీల, ఎంఎల్ వసంతకుమారి, జిక్కి వంటి ప్రముఖ గాయ గాయకుల మధ్య ప్రవేశించిన సుశీల తన ప్రత్యేకమైన వ్యక్తీకరణ, స్పష్టమైన స్వరమాధుర్యంతో సినీ సంగీతంపై తనదైన ముద్ర వేసుకుంది. ఇక తర్వాత సుశీల సంగీత సామ్రాజ్యాన్ని లాలించింది, పాలించింది కూడా. పంతొమ్మిది వందల అరవై నుండి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు అన్ని దక్షిణ భారత భాషా చిత్రాల్లో సుశీల పాడిన పాటలు ఉండేవి. లతా మంగేష్కర్ అంటే ఇష్టపడే వైద్యుడైన మోహన్ రావు సుశీలలో లతాజీ గానకళ లక్షణాలున్నాయని గ్రహించి సుశీలను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వారికి జయకృష్ణ అనే కుమారుడు కలిగాడు. భర్త మోహన్ రావు పంతొమ్మిది వందల తొంభైలో మరణించాడు. సుశీల స్వరం మధురాతి మధుర గాన సమ్మోహనం. ఆమె పాడిన ప్రతి పాట తీయని తేటే, సరాగాల ఓటే. ఏ రకమైన పాటకైనా ఒదిగి ఉండే స్వరం ఆమెది. అహనా పెళ్ళి అంట, ఓహ నా పెళ్ళి అంట, అహనా పెళ్ళంట, ఓహ నా పెళ్ళంట, నీకు నాకు చెల్లంట, లోకమెల్లగోలంట, టామ్ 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 అంటూ ఆట పట్టించే అల్లరిపాట. ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది, ఈ హాయి మాయనిది, ఇంతకు మించి ఏమున్నది, ఏవేవ కోరికలు ఎదలో ఝుమ్మని అంటున్నవి, ఆ కొంటె మల్లికలు అల్లనదాగి వింటున్నవి.
అంటూ సాగిపోయే హాయి అయిన పాట. నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని అంటూ సాగిపోయే హుషారైన డ్యూయట్. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది అంటూ సాగిపోయే హృదయం ద్రవీకరించే పాట. వలపులు విరిసిన పువ్వులే కురిపించే తేనియలే, మనసులు కలిసిన చూపులే పులకించి పాడలే అంటూ సాగిపోయే వలపు పాట. హీరో హీరోయిన్ కలిసి పాడుకునే ఈ పాట జోలపాట అనిపిస్తుంది. చిన్నారి పొన్నారి పువ్వు విరబూసి విరబూసి నవ్వు, మన ఇంటి పొదరింటి పువ్వు నిన్ను చూచి నన్ను చూచి నవ్వు, ఒడిలో నపవళించు వేళ నేను పాడేను ఒక జోల పాట, కనుమూసి నిదురించు బాబు కలలందు జోగాడగలడు, చిన్నారి పొన్నారి పువ్వు విరబూసి విరబూసి నవ్వు. సుశీల హీరోయిన్లకే గాక సపోర్టింగ్ హీరోయిన్లకు, కమెడియన్లకు కూడా తన గాత్రదానం చేసింది. కొన్ని సందర్భాల్లో క్లబ్ పాటలు కూడా పాడింది. అదృష్టవంతుల చిత్రంలో మమ్మమ్మమ్మమ్మొద్దంటే చేదా, నీకా ఉద్దేశం లేదా, ఇప్పుడు వద్దన్నావంటే కుర్రవాడా రేపు ఇమ్మన్నా ఇస్తానా వెర్రివాడా. యమగోల చిత్రంలో గుడివాడ వెళ్ళాను, గుంటూరు పోయాను, ఏలూరు నెల్లూరు ఎన్నెన్నో చూశాను, ఏడ చూసినా ఎంత చేసినా ఏదో కావాలంటారు సచ్చినోళ్ళు ఆటకు వచ్చినోళ్ళు. డ్రైవర్ రాముడు చిత్రంలో గుగ్గొగ్గొగ్గ గుడిసెంది, మమ్మమ్మమ్మం మంచముంది, గుడిసే మంచం మడిసే లేక అమ్మో అంటున్నది అమ్మో అంటున్నది. ఇలా ఏ పాటకైనా సరే ఆమె కంఠం అలవోకగా అందిపుచ్చుకుంటుంది. ఆమె గొంతు తేట తెనుగు ఊట.
అంతస్తుల సినిమా కోసం సుశీల పాడిన దెయ్యం పాట అప్పటికీ ఇప్పటికీ దెయ్యం పాటకు ఐకాన్గా నిలుస్తుందంటే అతిశయోక్తి కాదు. నిన్ను వీడని నీడను నేనే, కలగా మిగిలే కథ నేనే, నిన్ను వీడని నీడను నేనే, నున్ను లేత పువ్వునై విరిసి నిన్ను నమ్మి చేరిన వలచి, వలపంత ధూళిలో కలిసి బ్రతుకే బలి అయి ముగిసే, నిన్ను వీడని నీడను నేనే. సుశీల ఆరు దశాబ్దాల్లో telugu, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ, బెంగాలీ, ఒరియా, మరాఠీ, సింహళీస్ వంటి పన్నెండు భాషల్లో నలభై వేలకు పైగా పాటలు పాడి అంతర్జాతీయ గుర్తింపు పొందింది. సుశీల ఆరుకు పైగా భాషల్లో పదిహేడు వేల ఆరు వందల తొంభై ఐదు సోలో, యుగళ, బృందగీతాలు పాడిందని గిన్నీస్ ధృవపత్రంలో ప్రశంసించారు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో సుశీల ఆలపించిన యుగళ గీతాల సంఖ్య రికార్డు స్థాయిలో పదమూడు వందల ముప్పై ఆరు ఉండడం విశేషం. నర్తనశాల చిత్రంలో జగన్మాతపై సుశీల పాడిన ఈ పాట నాటికి నేటికి ఏ నాటికి దైవభక్తి పాటల్లో అగ్రగణ్యమైనది. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని, అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే, నీ చరణములే నమ్మితినమ్మ శరణము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని. అట్లే సుశీల ఎన్నో దేశభక్తి పాటలు, పిల్లల పాటలు కూడా పాడింది. నీ ధర్మం నీ సంఘం నీ దేశం నువ్వు మరవద్దు, జాతిని నడిపి నీతిని నిలిపిన మహనీయులని మరవద్దు. పిల్లల్లో దేశభక్తి విలువలు పెంపొందించే పాట ఇది. పిల్లల పాటలు సుశీల ఎంతో చక్కగా ఆలపించింది. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే, తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే.
బూచాడమ్మ బూచాడు బుల్లి పెట్టెలో ఉన్నాడు, కళ్ళకెప్పుడు కనబడడు, కబురులెన్నో చెబుతాడు, బూచాడమ్మ బూచాడు. ఒకప్పుడు పిల్లలు పెద్దలు కూడా ఈ పాటలను ఎంతో ఉత్సాహంగా పాడుకునేవారు. ఐదు సంవత్సరాల సుదీర్ఘకాలం పాటు తీసిన లవకుశ చిత్రంలో పాటలు పాడడంతో తన జీవితం ధన్యమైందని ఒక సందర్భంలో సుశీల అన్నారు. సుశీల లీల కలిసి పాడిన ఈ పాటలు ఏ నాటికి నిత్య నూతనములే. వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా, ఆలపించిన ఆలకించిన ఆనందములికే గాథ, వినుడు వినుడు రామాయణ గాథ వినుడి మనసారా. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మా, ఘనశీలవతి సీత కదా వినుడోయమ్మా. ఇలా వైవిధ్యభరితమైన వేలాది పాటలు పాడి తరతరాల telugu, తమిళ, కన్నడ, మలయాళ ప్రేక్షక శ్రోతలను తన గానామృతంతో ఓలలాడించింది సుశీల. ఈమె పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు చలనచిత్రాల్లో పాటలు పాడి ఆ తర్వాత నుండి క్రమేపీ తగ్గించి వేసింది. తన మధురాతి మధురమైన గానామృతానికి గాను సుశీలకు లెక్కలేనన్ని పురస్కారాలు లభించాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి రఘుపతి వెంకయ్య అవార్డు, భారత ప్రభుత్వం నుండి పద్మభూషణ్ అవార్డు, కళైమామణి గాన సరస్వతి అవార్డులు, ఐదు సార్లు జాతీయ ఉత్తమ గాయనిగా ఎంపిక కావడం, ఎక్కువ పాటలు పాడి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులకు ఎక్కడం వంటివి ఈమె పొందిన అవార్డుల్లో కొన్ని. ఈ గాన సరస్వతి పరవశించి పాడిన telugu పాటలు telugu వారికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. కాదు కాదు, గుండెల్లో ఉండిపోతాయి. telugu సినీ సంగీత స్వర్ణయుగ చరిత్రలో సుశీలది ఘనతర అధ్యాయం. సుశీల ఉదార స్వభావం గల వితరణశీలి. రెండు వేల ఎనిమిదిలో ఆమె పేరుతో suseelaTrust స్థాపించి దాని నుండి పేద సంగీత కళాకారులకు పెన్షన్లు ఇవ్వడమే కాకుండా సీనియర్ కళాకారులను లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో ప్రతి సంవత్సరం నవంబర్ పదమూడున సత్కరిస్తున్నారు. సహస్రచంద్ర దర్శనం పూర్తి చేసుకొని శతవసంతాల వైపు పయనిస్తున్న సుశీల శతాధిక వసంతాలు తన సుస్వర గాన శోభతో విలసిల్లాలని కోరుకుందాం.